Hello viewers, very good morning. నేను మీ సీతారామ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి జూన్ 12వ తారీఖున మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనకి ఎక్కడెక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఒక్కసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీటిని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న డబుల్ సింబల్ని క్లిక్ చేయండి. మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, ఈరోజు మధ్యాహ్నం నుంచి మనకి సాయంకాలం సమయం వరకు ఎండల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది. కొన్ని భాగాల్లో 35 నుంచి 38 డిగ్రీల ఉష్ణోగ్రతలను, కొన్ని భాగాల్లో 38 నుంచి 42 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని భాగాల్లో నమోదవడం జరుగుతుంది. కాబట్టి మనకి సాయంకాలం సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే, చాలా తక్కువ చోట్ల మాత్రమే వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఈరోజు వాతావరణ పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. అలాగే మనకి రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే, రేపు కూడా మనకి వాతావరణం అనేది మార్నింగ్ నుంచి సాయంకాలం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. అలాగే సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే చాలా తక్కువ చోట్ల మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మరలా మనకి జూన్ 8వ తారీఖున మాత్రం మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు అనేవి ఇవి కూడా అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. జూన్ 8వ తారీఖున మనకి వర్షాలు అనేవి కొన్ని భాగాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇవి అంటే మనకి జూన్ 5, 6, 7 తారీఖుల్లో మనకి చాలా తక్కువగా వర్షాలు నమోదవుతాయి. అలాగే జూన్ 8వ తారీఖున కొన్ని భాగాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి జూన్ 8 నుంచి మనకి వర్షాలు అనేవి పునఃప్రారంభమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే జూన్ 9, 10, 11వ తేదీలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి పరిమితమయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. జూన్ 5 నుంచి మనకి జూన్ 9 వరకు మనకి ఎండల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది. అలాగే మనకి మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అనేది ఉక్కపోత, అలాగే వేడి గాలి వీచే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎండవేడి, ఉక్కపోత అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి జూన్ 12వ తారీఖున మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఈ అల్పపీడనం ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాల్లో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే జూన్ 12వ తారీఖున మనకి మోస్తారు నుంచి భారీ వర్షం అనేది నమోదయ్యే అవకాశం అయితే అన్ని జిల్లాలకు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి జూన్ 12వ తారీఖున మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాల్లో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి జూన్ 12, 13, 14, 15, 16, 17, 18 తేదీల్లో మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు మధ్యాంధ్ర జిల్లాలకు పరిమితం అయ్యే అవకాశం అయితే 100 to 100% అయితే కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా అంటే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస ఈ పరిసర ప్రాంతాలు, అలాగే రంపచోడవరం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఈ అల్పపీడన ప్రభావం వల్ల అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి జూన్ 12వ తారీఖున మనకి అన్ని జిల్లాలకు వర్షాలను విస్తరించే అవకాశం అయితే 100 to 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి మోస్తా నుంచి భారీ వర్షం అనేది ఉంటుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి మనకి జూన్ 12వ తారీఖు నుంచి మనకి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో మనకి జూన్ 5, 6, 7, 8 తేదీల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలను పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే జూన్ 8 నుంచి మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి పునఃప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. జూన్ 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ఈ తేదీల్లో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి రాయలసీమ జిల్లాలకు ఈ అల్పపీడన ప్రభావం వల్ల పూర్తిగా కనిపించే అవకాశం అయితే 100 to 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి జూన్ 12 మనకి బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి జూన్ అంటే 8 నుంచి మనకి వర్షాలను పునఃప్రారంభమయ్యి మనకి జూన్ 12 నాటికి మనకి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మరో 5 రోజుల పాటు మనకి ఎండల తీవ్రత, అలాగే వేడి ఉక్కపోతతో కాస్త జాగ్రత్త అనేది వహించండి. అలాగే మనకి జూన్ 12 నుంచి మనకి ముసురు వాతావరణం అనేది కొనసాగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి సూర్యుడు కాస్త తక్కువగా ఉంటాడు, అలాగే మనకి ముసురు వాతావరణం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ 5 రోజులు ఎండ తీవ్రతతో పాటు మనకి వేడిగాళ్ళు, ఉక్కపోత అనేది ఉంటుంది. కాస్త ఈ 5 రోజులు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఆ తర్వాత నుంచి మనకి వాతావరణం అనేది చల్లబడే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మనం ముందుగానే చెప్పిన విధంగానే మనకి జూన్ మొదటి వారంలో వర్షాలు చాలా తక్కువగా ఉంటాయని చెప్పడం జరిగింది. అలాగే మనకి జూన్ రెండో వారంలో వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయని మనం మే చివరి వారంలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే వాతావరణం అనేది కొనసాగుతుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి రానున్న రోజుల్లో అంటే వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. కాబట్టి మనకి ప్రస్తుతం కొనసాగుతున్న ఈ అల్పపీడన ప్రభావంలో మనం ట్రాక్ చేసి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు ప్రజలు గమనించవలసిందిగా కోరుచున్నాను. కాబట్టి ముందుగా మనం ఎక్కడ పిడుగులు నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ ఎంత వర్షపాతం నమోదవుతుంది అన్న దాని గురించి కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముందుగా కనుక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.